పెరిగిపోతున్న దేవుని పని కాలం, తరిగిపోతున్న మానవ ఆయుష్కాలం. మానవ ఆయుష్కాలం తరిగిపోతుంది మనకు తెలుసు. ప్రారంభ మనిషి ఆదామవ్వలను దేవుడు చేసినప్పుడు వాళ్ళకి ఆయుష్కాలాన్ని దేవుడు నిర్ణయించలేదు. మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నింపండి అని దేవుడు ఆశీర్వదించాడే తప్ప మీరు ఎంతకాలం బ్రతుకుతారు అని మాట వాళ్ళని కలిగజేసినప్పుడు దేవుడు చెప్పలేదు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించారో, పాపం చేశారో, పాపం చేసినప్పుడు అప్పుడు దేవుని నోట నుండి వచ్చింది, మరలా మీరు మంటికి చేరిపోవాలి అని. అది ఎంతకాలము అంటే మొదటి మనిషి ఆదాము సుమారు తొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరాలు బ్రతికాడు. అందరికంటే ఎక్కువ బ్రతికింది మెతుసేలని మనకు తెలుసు. దగ్గర దగ్గరగా వెయ్యి సంవత్సరాలు. వారి కాలాలు మనం చూసుకుంటే అందరూ వందలు, వెయ్యికి దగ్గరగా వెళ్ళిపోయారు. వందల సంవత్సరాల ఆయుష్కాలం వాళ్ళకుంది. అప్పుడు దేవుని పని ఏమీ లేదు. దేవుని పనే లేని కాలం. ఒక ఆదాముకు ఒక పని చెప్పాడండి, ఇదిగో వీడికి పేర్లు పెట్టు అన్నాడు, అంతే పని. ఆదాముకు మాత్రమే పని. ఆదాము దగ్గరికి అన్నిటిని తీసుకొచ్చాడు పేర్లు పెట్టమని, అంతే పని వాళ్ళకి. ఆ తర్వాత వాళ్ళ గర్భాన పుట్టిన బిడ్డలకు పని ఏముంది చెప్పండి? పని ఏం చెప్పాడు ఆయన? పని లేదు. వాళ్ళకి నచ్చిన పని వాళ్ళు చేసుకుంటున్నారు. దేవుడు గుర్తొచ్చినప్పుడు దేవుడికి ఏదో అర్పణ అర్పించాలని కయీను హేబెలు కొనుక్కున్నారు. అందులో వాళ్ళ మనసును చూశాడు దేవుడు, మనకు తెలుసు. అప్పటి నుంచి ఎన్నో తరాలు గడుస్తూ వస్తున్నాయి. నోవహు కాలంకి వచ్చేటప్పటికి ఆయుష్కాలాన్ని తగ్గించేశాడు దేవుడు.
వందల సంవత్సరాల బ్రతికే వాళ్ళ ఆయుష్కాలాన్ని నూట ఇరవై సంవత్సరాలకు చేసేసాడు, తగ్గించాడు. ఇక మోషే గారు కాలానికి వచ్చేటప్పటికి మోషే కీర్తన రాస్తూ మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభై సంవత్సరాలు, మళ్ళీ పడిపోయింది. ఇప్పటికి వచ్చేటప్పటికి మన కాలానికి గ్యారంటీ లేదు. ఎంతలో కనబడు అంతలో మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకు. మన పూర్వీకులు ఉన్నంత ఆరోగ్యం, మన తాతలు ముత్తాతలకు ఉన్నంత ఆరోగ్యం, బలము, ఆ పౌష్ట్యం మనకు లేదండి, తగ్గిపోతుంది, మనకు తెలుసు. జయరాజు గారు ఫాదర్ని చూశానండి నేను ఆ మధ్యన, ఇప్పుడే ఆ మధ్యకాలంలో వన్ ఇయర్ క్రితం ఆయన కాలం చేశారు. జయరాజు మీ నాన్నకి ఎంత వయసు ఉంటుందంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఆ వయసులో నైంటీ ఇయర్స్ ఉంటాయండి. ఆ వయసులో కర్ర పట్టుకుని తిరుగుతున్నాడండి ఆయన. మీ నాన్న దగ్గరికి వెళ్ళి జయరాజు అంటే, వద్దు బాబు మా నాన్న కొడతాడేమో భయం వేస్తుంది అన్నాడు ఆయన. ఆ జయరాజు అప్పుడే తాత అయిపోయాడు. తాత అయిపోయిన వాళ్ళ నాన్నగారికి భయపడ్డాడండి. చాలా గట్టి మనిషి. ఆ గట్టితనం వాళ్ళ కొడుకులు లేదు. జయరాజుకున్న గట్టితనం వాళ్ళ వాళ్ళ కొడుకులకు ఉండదు. అంటే తగ్గిపోతుంది, ఆయుష్కాలం తరిగిపోతుంది, మానవ ఆయుష్కాలం తరిగిపోతుంది. తరిగిపోతున్న ఆయుష్కాలంలో, తగ్గిపోతున్న ఆయుష్కాలంలో ఉన్నాం. ఇక దేవుని పనికాలం, దేవుని పనికాలం పెరుగుతుంది. ఏమండి, నోవహుకాల దగ్గరికి వచ్చేటప్పటికి నోవహుతో దేవుడు చెప్పాడు, నువ్వు ఓడ కట్టుకో. ఓడ సిద్ధపరచుబడుచుండగా ఆ ఓడలోనికి రమ్మని ఆహ్వానించే పని. జలప్రళయం వస్తుంది, ఆ జలప్రళయములో ఈ భూమంతా మునిగిపోతుంది. మీరు కాపాడబడాలి అంటే ఓడ ఎక్కాలి, ఓడలోనికి రావాలి చెప్పమన్నాడు దేవుడు. ఆ టైం ఎంతో తెలుసా? ఓడ నిర్మాణమయ్యే టైం సుమారు వంద సంవత్సరాలండి.
వంద సంవత్సరాల కాలం. అప్పటికి జనాభా ఎంత ఉంటారు? జనాభా ఎంత ఉండుంటారు చెప్పండి? తక్కువ జనాభా కదండి. ఒక రకంగా మన వాళ్ళు జనాభా లెక్కలు వేసి సుమారుగా చెప్పిన ఆ లెక్కలను మనం చూస్తే పాత రాతి యుగంలో ఎంతమంది ఉంటారు అంటే ఒక లక్ష నుండి మూడు లక్షల మధ్యలో ఉండుంటారు. ప్రపంచవ్యాప్తంగా జనాభా, ప్రపంచ జనాభా. దాన్ని పాత రాతి యుగం అన్నాడు. ఒక లక్ష నుండి మూడు లక్షల మధ్యలో ఉండే జనం. అప్పటికే నోవహు గారి కాలానికి లక్ష లోపే ఉంటారు కదండి జనం. వాళ్ళకి చెప్పటానికి వంద సంవత్సరాలు, సుమారుగా వంద సంవత్సరాల కాలం పట్టింది. కొత్త రాతి యుగంకి వచ్చేటప్పటికి, పాత రాతి యుగం నుంచి కొత్త రాతి యుగానికి వచ్చేటప్పటికి ఐదు లక్షల మంది, ఐదు కోట్ల మంది, ఒకటి నుంచి ఐదు కోట్ల మంది ప్రజలు ఉండుంటారు అని మన వాళ్ళు అంచనా వేశారండి. పాతరాతి యుగంలో ఒక లక్ష నుండి మూడు లక్షల మంది ఉండుంటారు అని అంచనా వేస్తే, కొత్త రాతి యుగంలో ఒక కోటి నుండి ఐదు కోట్ల మంది ప్రపంచ జనాభా ఉండుంటారు. ప్రపంచ జనాభా అండి. ఇక క్రీస్తు పూర్వం క్రీస్తు పూర్వంకి వచ్చేటప్పటికి ఆ క్రీస్తు పూర్వంలో ఐదు కోట్ల మంది ప్రారంభంలో ఉండుంటే, క్రీస్తు పూర్వం మధ్యకాలం, మిడ్ బీసీ అంటారు దాన్ని, ఆ కాలానికి సుమారు పది కోట్ల మంది జీవించారట ప్రపంచవ్యాప్తంగా. ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభా లెక్కలు ఇది కరెక్ట్ కాదండి, ఎందుకంటే అప్పటికి కరెక్ట్ అయిన లెక్కలు లేవు. సుమారుగా ప్రపంచ జనాభా లెక్కలు కూడా ఇప్పుడు కూడా సుమారుగా వేస్తారే తప్ప కరెక్ట్గా ఇదిగోండి ఎనిమిది వందల కోట్లు అని చెప్పడానికి ఎవరు సరిపోరు. ఎందుకంటే జనాభా పుట్టేవాళ్ళు పుడుతుంటారు, పోయేవాళ్ళు పోతుంటారు. ఒక జనాభా లెక్కలు వెయ్యాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ప్రతి నిమిషానికి జననం మరణాలు జరుగుతున్నాయి కనుక కరెక్ట్ అయినగా కరెక్ట్గా జనాభా లెక్కలు వెయ్యలేరు, మనకి తెలుసు.
ఇక క్రీస్తు కాలం మొదటి శతాబ్దంలో, క్రీస్తు మొదటి శతాబ్దంలో సంబంధించిన ఆయన కాదండి. అప్పటికి సుమారుగా ఇరవై నుండి ముప్పై కోట్ల మంది ప్రపంచ జనాభా ఉన్నారు. ఇరవై నుండి ముప్పై కోట్లు ప్రపంచ జనాభా. ఈ ప్రపంచ జనాభాకి దేవుని గురించి చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి, దేవుడి గురించి చెప్పాలి. ఎందుకంటే దేవుని పని జరిగించాలి. ఎందుకు పుట్టారో, ఎందుకు బ్రతుకుతున్నారో, ఎవరు పుట్టించారో, పుట్టించిన ఆయన ఏం చెయ్యమన్నాడో తెలియని అమాయకంగా ఈ భూమి మీద బ్రతుకుతున్న జనం, ఆ జనాలకు చెప్పవలసిన బాధ్యత దేవుని గూర్చి తెలిసిన పిల్లలకున్నది. ఇది గుర్తెరిగాడండి. ఇది గుర్తెరగాలి. జనాలు తక్కువ ఉంటే పని తక్కువ ఉంటుంది కదండి. ఇంట్లో భార్య భర్త ఉన్నప్పుడు ఎలా ఉంటుంది పని? ఆవిడికి ఇళ్ళకి ఎలా ఉంటుంది? ఇద్దరే కదండి, చాలా ఈజీ. మూడోవాడు బిడ్డ పుడతాడు, కొంచెం పెరుగు పని పెరుగుతుంటుంది. భార్య భర్తలకు ఉన్నంత పని కన్నా ఎక్కువ ఉంటుంది. మరి బిడ్డ ఉన్నాడు కదా, ఖర్చు ఉంటుంది, పని ఉంటుంది, పని పెరుగుతుంది. ఆ తర్వాత రెండో సంతానం, పని ఇంకా పెరుగుతుంది. మూడో సంతానం, నాలుగో సంతానం, ఐదో సంతానం పెరుగుతుంటుంది. మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు లైఫ్ పార్ట్నర్లు వస్తారు, పని పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు, జనాభా పెరుగుతున్నప్పుడు పని పెరుగుతూ ఉంటుంది. సుమారు ఇరవై నుండి ముప్పై కోట్ల మంది ప్రపంచ జనాభా ఉన్నప్పుడే యేసుక్రీస్తు వారు ఏమన్నారో తెలుసా? పని ఎక్కువగా ఉందన్నాడు ఆయన. పని ఎక్కువగా ఉంది, దేవుని పని ఎక్కువగా ఉంది. సుమారు ఇరవై నుండి ముప్పై కోట్ల మంది ఉన్నప్పుడే పని ఎక్కువగా ఉందన్నాడు. అంటే మరిప్పుడు ఎనిమిది వందల కోట్లు పెరిగిపోయారు కదండి. ముప్పై కోట్లు ఎక్కడా, ఎనిమిది వందలు ఎక్కడా? ఎంత పెరిగిపోయింది ప్రపంచ జనాభా.
జనాభా పెరుగుతుందంటే పని ఎక్కువగా ఉంటుంది. ఏమండి, ఒక్కసారి మనం యోహాను సువార్త నాలుగు అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు యేసుక్రీస్తు అంటున్న మాటలు మనం చూద్దాం. యోహాను సువార్త నాలుగు అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. కోతకాలం ఇంకా నాలుగు నెలల తర్వాత రైతుల గురించి మాట్లాడుతున్నాడు. కోతకాలం ఎప్పుడు వస్తుంది? కోతలు ఎప్పుడు వస్తాయి మనకు తెలుసు. నాటిన వెంటనే కోతలు రావు. పంట వరి నాట్లు వేసిన వెంటనే పంట రాదు. ఈ ఏరియాలో ఏం పంట వేస్తారు మనకు తెలుసు. పువ్వులు పువ్వులు ఎక్కువగా పండిస్తుంటారు. జయరాజు గారు కూడా చాలా పువ్వులు పండి పూల మొక్క వేసిన వెంటనే పూలు వచ్చేస్తాయండి? రావు. ఎప్పుడు వస్తుందో మనకు తెలుసు. ఇంకా నాలుగు నెలలు అయితే అయిన తర్వాత వస్తుందని చెప్పుకుంటున్నారు కదా, మీకు తెలుస్తుంది కదా. ఒక్కసారి కళ్ళెత్తి పొలములో చూడండి, ఇప్పుడే పని వచ్చేసింది. పని ఎప్పుడో వస్తుంది అనుకుంటున్నారేమో, ఇప్పుడే పని వచ్చేసింది. కోత విస్తారం, పని విస్తారం. ఆయన అంటున్న మాట అండి. మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం ముప్పై ఆరు వచనం చదివితే ఇంకా బాగుంటుంది. మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం ముప్పై ఆరు చదువు నాన్న. సమూహములను చూచి ఏంట పని, ఏంట పని అంటే ఇదిగో జన సమూహాలు చాలా తండోపతండోలుగా వస్తున్నారు యేసుక్రీస్తు కాలములో. ఆ జన సమూహాలను చూసి వారు కాపరు లేని గొర్రెలు, మంచి మాటలు చెప్పేవాళ్ళు లేరట. జన సమూహాలకి మంచి మాటలు చెప్పేవాళ్ళు లేరట. ఎలా బ్రతకాలో చెప్పేవాళ్ళు లేరట. ఇది మంచి, ఇది చెడు, ఇది చెయ్యొచ్చు, ఇది చెయ్యకూడదు అని చెప్పేవాళ్ళు లేరట. దేవుని పని అది. కాపరు లేని గొర్రెలు ఎలాగైతే ఇష్టానుసారంగా వెళ్ళిపోతాయో, కాపరున్న గొర్రెలు ఒకే చోట ఉంటాయి, ఒకే త్రోవన వెళుతుంటాయి. కాపర్లు నడిపిస్తుంటారు కదండి.
యేసుక్రీస్తు వారు జన సమూహాలను చూసేటప్పటికి ఎలా కనిపించిందో తెలుసు ఆయనకి? కాపరు లేని గొర్రెల వలె చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి. ఇప్పుడు చెప్తున్నాడు చూడండి, ఏంటా పంట, ఏంటా పని? ఇది దేవుని పని. కోత విస్తారం, పనివారు కొద్దిగా ఉన్నారు. ఏం పని అది? జన సమూహాలకు కాపరు లేని గొర్రెల వలె చెదిరిపోతున్నారు. కాపరులు లేని గొర్రెల వలె చెదిరిపోతున్నారు. దేవుని గూర్చి నాలుగు మాటలు చెప్పేవాళ్ళు లేరు. జనాలు తక్కువగా ఉన్న కాలములో వాళ్ళకి ఆయుష్కాలం ఎక్కువగా ఉంది. జనము ఎక్కువగా ఉన్న కాలములో మన ఆయుష్కాలం తగ్గిపోయింది. ఏంటండి, పనేమో పెరిగిపోయింది, పని పెరిగిపోయింది, దాన్ని కోత విస్తారం. మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూసి వారు కాపరు లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధింపసాగెను. జనాల మీద, జనం మీద జాలి పడితే ఆహారం పెడతారు, జనం మీద జాలి పడితే డబ్బు ఇస్తున్నారు, జనం మీద జాలి పడితే ఏదో ఉపకారం చేయాలనుకుంటున్నారు. కానీ జనం మీద జాలి, వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారో తెలియదు కనుక వాళ్ళకి చెప్పటం, వాళ్ళ జీవిత పరమార్థాన్ని వివరించటం, చనిపోయిన తర్వాత నిత్య నరకానికి వెళ్ళిపోతారే వీళ్ళు అని జాలిపడటం, జాలిపడి బోధ, జనం మీద జాలిపడి వాళ్ళకి బోధ చేయటం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి రా, ఎలా ఉన్నది ప్రపంచం, ఎలా ఉన్నది ఈరోజు ప్రపంచంలో ఎంత భయంకరమైన పరిస్థితి ఉన్నదో తెలుసా? ఒకానొక టైంలో పట్టణం ఎలా ఉందో కొన్ని మాటలు నేను చెప్తానండి. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
న్యాయమునకు ఆటంకము కలుగుతున్నది,
యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరంగా ఉన్నది, న్యాయం జరగట్లేదు, న్యాయము లేదట.
నీతి దూరమున నిలుచుచున్నది, సత్యము సంత
నీతి అనేది దూరంగా ఉన్నదట.
సత్యము సంత వీధిలో పడి ఉన్నది,
సత్యం ఎక్కడుందట?
సంత వీధిలో పడి ఉన్నది,
పట్టించుకునేవారే లేక సంత వీధిలో పడిపోయిందటండి. సత్యము సంతలో పడిపోయింది, ధర్మము లోపల పట్టణ లోపల ప్రవేశించట్లేదట.
లోపల ప్రవేశింప
అసలు ధర్మమే లేని పట్టణాలు,
సత్యము లేకపోయిన
నీతి న్యాయాలు లేని పట్టణాలు, ప్రాంతాలు. ఇంకా
చెడుతనము విసర్జించువాడు
సత్యమే లేకపోయెను,
చెడుతనం విసర్జించువాడు
చెడుతనమును విసర్జించువాడు
వార్చబడుతున్నాడు.
ఒక్కడు కూడా కనపట్లేదట. చెడుతనాన్ని విస్ విడిచిపెట్టేసి మంచిగా బ్రతికే మనిషి కనపట్లేదట. ఎందుక ఎందుక దేవుడి భూమిని కలిగించాడు? ఎందుక అన్ని దేవుడు మనకిచ్చాడు? ఈ భూమిని తిప్పుతున్నాడు, ఏది లోటు లేకుండా అన్నీ చేస్తున్న దేవుడు దుర్మార్గంగా బ్రతకటంక, నీతి న్యాయాలు లేకుండా బ్రతకటానిక, దౌర్జన్యంగా బ్రతకటానిక ఎందుకు? పైన చూస్తున్న దేవుడు ఎంత బాధపడిపోతున్నాడో తెలుసా? వీళ్ళ బ్రతుకులు ఎలాగైపోయినాయండి? ఎవరు చెప్తారు? నా పని అది. నా పక్షంగా ఎవరు వెళ్ళి చెప్తారు? నేను ఎందుకు వాళ్ళని కలిగించాను, ఎందుకు ఇవన్నీ చేశాను, వాళ్ళ జీవిత పరమార్థం ఎవరు చెప్తారు? లేదటండి. దేశములో భక్తుడే లేడని ఉంటుందండి.
సంరక్షణ లేకపోవట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండా చూసి ఆశ్చర్యపడెను.
మధ్యవర్తి లేకపోవుట చూసి ఆశ్చర్యపడిపోయాడు.
కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయం.
ఏమండి, ఎంత దారుణంగా ఉన్నది అంటే ప్రాంతాల్లో. ఇంకొక మాట చదువుతాం చూడు, మేకా గ్రంథం ఏడధ్యాయం మొదటి వచనం నుండి.
వేసవికాలం పండ్లు ఏరుకున్న తరువాత
మేకా గ్రంథం ఏడధ్యాయం మొదటి వచనం నుండి దేవుడు అంటున్నాడు, వేసవి కాలపు పండ్లు ఏరుకున్న తర్వాత,
ఏరుకున్న తరువాత ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకున్న తరువాత
ద్రాక్ష పండ్లు పరిగి ఏరుకున్న తర్వాత ఎలాగుంటుందో
ఎలాగుండునో నా బుద్ధి అలాగే ఉన్నది.
ఏమండి, మొత్తం దులిపేశారు, మొత్తం వేరేశారు పంటలు. ఇంకేమైనా ఉన్నాయా? అక్కడక్కడక్కడక్కడ ఏమైనా ఉన్నాయా? అవి కూడా అయిపోయినాయి. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏమీ లేదు. నా పరిస్థితి అది. దేవుడు అంటున్నాడు, నా పరిస్థితి అది. ఎందుకయ్యా మాట అంటున్నాడు అంటే, భక్తుడు దేశములో లేకపోయెను. దేశం మొత్తం మీద భక్తులే లేరట, యథార్థవంతులే లేరట జనుల్లో. భక్తుడే దేశములో లేని దేశాలున్నాయి, యథార్థవంతులు లేని దేశాలున్నాయి. అందుకే యిర్మీయా గారితో అంటున్నాడు, యిర్మీయా గ్రంథం ఐదు అధ్యాయం మొదటి వచనం చదువుదాం చూడండి. యిర్మీయా గ్రంథం ఐదు అధ్యాయం మొదటి వచనం. యెరూషలేము ఒకప్పుడు ఎంతోమంది ప్రవక్తలు, ఎంతోమంది నీతిమంతులు నివసించిన ప్రాంతం అది. ఆ యెరూషలేము ప్రాంతానికి వెళ్ళు యిర్మీయా. యెరూషలేము వీధుల్లో ఇటు అటు పరిగెత్తుకో, పరిగెత్తుకుంటా చూడు ఒక్కసారి ఒక్కసారి యెరూషలేము వీధుల్లో పరిగెత్తు, ఇటు అటు పరిగెత్తు చూడు ఒక్కసారి. దాని రాజవీధుల్లో విచారణ చేయి. ఏ దేని గురించి విచారణ చేయమంటున్నాడు? ఎవరు బాగా డబ్బు సంపాదించారు, ఎవరికి ఆస్తులు ఎక్కువ ఉన్నాయి, ఎవరికి ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఇటు కాదు. ఎవరైనా న్యాయం జరిగించి నీతిమంతులుగా నమ్మకంగా ఒక్కడు ఒక్కడున్నాడండి చూడు, ఒక్కడు ఒక్కడు విచారించు, ఒక్కసారి వెళ్ళి విచారించు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఎలా అయిపోయినాయి ఈరోజు పట్టణాలు. ఒక్కసారి ముంబై పట్టణం వెళ్ళు చూడు, ఒకసారి కువైట్ దుబాయ్ పట్టణం వెళ్ళు, ప్రపంచ పట్టణాలు. ఒకసారి కలకత్తా పట్టణం వెళ్ళు, బెంగళూరు పట్టణం వెళ్ళు, హైదరాబాద్ పట్టణం వెళ్ళు. ఆ పట్టణాల్లో చూడు, వాళ్ళ కల్చర్ చూడు, వాళ్ళు చేస్తున్న వికృతమైన చేష్టలు చూడు, వాళ్ళు చేస్తున్న పాప కార్యాలు చూడు. అందులో ఎవరైనా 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 ఒక్కడైనా నీతిగా నమ్మకంగా దేవుని కొరకు బ్రతికేవాడు ఉన్నాడేమో చూడు. వీళ్ళందరికీ చెప్పొద్దా? యేసుక్రీస్తు వారు ఇదంతా చూసినప్పుడు, ప్రజలందరినీ చూసినప్పుడు ఆయనకి భయం వేసేసిందండి, బాధ కలిగేసిందండి. నిద్ర పట్టలేదు తెలుసు ఆయనకి.
నిద్ర పట్టలేదు ఆయనకి. పెందల కాడే లేచి వెళ్ళిపోయేవాడు. పెందల కాడే, పెందల కాడే ఎందుకు లేచిపోయే ప్రభువా? వెళ్ళారండి వీళ్ళ తర్వాత ఆయన దగ్గరికి. పెందల కాడే ఎందుకు లేచి వెళ్ళిపోయారు ప్రభువా? పెందల కాడే లేచి ఇక్కడికి వచ్చేసారా? ఎందుకంటే సమీప గ్రామాలకు వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి, ఇందు నిమిత్తమే నేను వచ్చాను. పని ఉంటే నిద్ర పట్టదండి. జయరాజుకి మీటింగ్లు పెట్టుకుని నిద్ర లేక మంచులో తిరిగి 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 తిరిగి, పూర్వం చెప్పేవాళ్ళు పరీక్ష కొరకు రాత్రి అంతా ప్రిపేర్ అయిపోయి పరీక్షగా పరీక్ష హాల్లోకి వెళ్ళి పడుకున్నాడంట ఒకడు. అలాగ అయిపోయింది మా జయరాజు పని. పని చేసి చేసి రాత్రులు పగళ్ళు నిద్ర లేకుండి మీటింగ్ స్టార్ట్ అవ్వకముందు నాలుగు రెండు గంటల ముందు ఆయనకి ఫుల్ జ్వరం వచ్చి పడుకుని పోయాడు. నిద్రపోవచ్చు కదా, ఇంట్లో వాళ్ళు అంటున్నారు నిద్రపోవట్లేదు ఆయన, ఈ పని పెట్టుకున్నాడు, నిద్రపోవట్లేదు. యేసుక్రీస్తు కూడా నిద్రపోలేదట. అందరూ లోకమంతా హాయిగా హాయిగా నిద్రపోతుంది, కానీ ఆయన రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు, తెల్లవారి సమీప గ్రామాలకు వెళ్ళిపోతున్నాడు. ఎలా కాపాడాలి? కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు, పనికాలం దేవుని చే దేవుని పనికాలం పెరిగిపోయింది, విస్తారమైన జనం, దేవుని తెలియని జనం, దేవుని కొరకు బ్రతకని జనం. ఇరవై నుండి ముప్పై కోట్ల మంది ఉన్నప్పుడు యేసుక్రీస్తు అలా కనుక్కుంటే ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు ఈరోజు. దేవుని మనసుకు తెలిస్తే ఎలా నిద్ర పడతా చెప్పండి? ఎలా ఇంటి ఇంటి దగ్గర ఎలా ఉండబుద్ధేస్తా చెప్పండి? నశించిపోతున్న జనం, దేవుడు పని చేయమన్నాడు, పనికాలం పెరిగిపోతుంది. ఆ నశించిపోతున్న జనాన్ని చూసి వెళ్ళి పని చెయ్యాలి. ఎంత పని చెయ్యాలి? ఎక్కువ పని ఉంది, ఎక్కువ పని ఉంది, ఎక్కువ పని ఉంది. ఎక్కువ పని ఉన్నప్పుడు ఎక్కువ పని చేసేయాలి మనం. మన టైం ఎక్కువ దానికి ఉపయోగించాలి. ఈరోజు క్రైస్తవ్యం కానీ క్రైస్తవేతరులు కానీ ఏం ఆలోచిస్తున్నారు ఒక్కసారి చెప్పండి అర్రా.